నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం కొత్త బస్టాండ్లో ప్రయాణికులకు ఇల్లందుల పోలీసుల ఆధ్వర్యంలో DSP చంద్రబాను, సిఐ బత్తుల సత్యనారాయణ మాదక ద్రవ్యాల వలన కలుగుతున్న దుష్పరిణామాలతో పాటు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా DSP మాట్లాడుతూ చిన్న వయసు నుండి యువత మాదక ద్రవ్యాల వలలో చిక్కుకుని తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మాదక ద్రవ్యాల వినియోగం, విక్రయాల సమాచారం తెలిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయన్నారు. 2-3 నెలల క్రితం గంజాయి సేవించిన తమ శాఖకు ఇచ్చిన ప్రత్యేక కిట్ల పరీక్షతో పసిగడతామని DSP తెలిపారు. బస్ స్టేషన్లోని మహిళా ప్రయాణికులకు మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాలపై DSP అవగాహన కల్పించి గోడ ప్రతులను ఆవిష్కరించారు.
గంజాయికి అలవాటై చాలా మంది పాడైపోతున్నారు. ఎందుకంటే ఒక్కసారి అలవాటైందనుకో, వాడు కాక వాడితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళని వాళ్ళని చాలా మందిని తాగడం, ఆ తాగిన మత్తులో ఎవరిని తల్లిదండ్రులని కొట్టడం, లేకపోతే పబ్లిక్ని కొట్టడం, వీళ్ళని వాళ్ళ కత్తులతో పొడవడం, ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి మీ మీద ఈ గంజాయి ఎవరైనా తాగినా, అమ్మినా, ఎవరైనా తాగి తిరుగుతున్నా మాకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళని పట్టుకొచ్చేసి, ఇప్పుడు పాత పద్ధతిలాగా హాస్పిటల్ లేదు, మా దగ్గరే దాని మీద కిట్ ఉంటుంది. ఆ కిట్లో వాళ్ళ యూరిన్ పట్టి చూస్తే తెలిసిపోతుంది, వాడు 6 నెలల్లో తాగిండా, 3 నెలల్లో తాగిండా, ఎప్పుడు తాగిండా అనేది మొత్తం క్లియర్గా ఏమంటే చెప్పేస్తారు. కాబట్టి ఇప్పుడు గంజాయి వాళ్ళని ప్రేక్షించేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. వాళ్ళని కొద్దిగా అరికట్టాలంటే ఆడవాళ్ళే ముఖ్యం. ఆడవాళ్ళతోటి కొద్దిగా వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, లేకపోతే వాళ్ళ కొడుకులు కూడా, మొన్న ఇక్కడ యూట్యూబ్లో చూసా, ఒక అమ్మాయిని తల్లిదండ్రులే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ హ్యాండ్ ఓవర్ చేస్తారు. బాగా మందుకు అలవాటయ్యి గంజాయికి ఎవడు మాట వినట్టే వీళ్ళని వాళ్ళని కొడుతుంది, బీభత్సాలు చేస్తుందండి. అలా కాకుండా ఉండాలంటే కొద్దిగా మీరే సహకరించాలి. మీకు సైబర్ నేరం తెలుసు కదా, ఈ మధ్యలో సైబర్ నేరాలు మోసాలు బాగా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఆ సైబర్ నేరాన్ని అరికట్టాలంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, ఎమ్మటే వస్తారు. ఆ నెంబర్ మీకు అంతగా పెద్దగా అలవాటు లేకుంటే 100 కాల్ ఉంటుంది కదా, దానికి చేస్తే మీకు ఎమ్మెల్యే కానీ మాకు.
Pulipati Prasad complex, over bridge ప్రక్కన, స్టేషన్ రోడ్, ఖమ్మం.
కొత్తగూడెం ఎస్పీ గారి రోహిత్ రాజా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇల్లందు బస్టాండ్లో ఒక అవగాహన సదస్సు మారక ద్రవ్యాల మీద నిర్వహించడం జరిగింది. దానికి పబ్లిక్ వాళ్ళకు అవగాహన ఏంటంటే, చిన్న వయసులో పిల్లలు గాంజాయికి, మత్తు పదార్థాలకు అలవాటై వేరే వేరే క్రైమ్లలో ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి ఆ మత్తు పదార్థాలు ఎవరు సేవించకుండా, అమ్మకుండా, కొనేటోళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇంటిమేషన్ ఇవ్వమని చెప్పేసి మేము చిన్నపాటి అవగాహన సదస్సు చేశాం. ఈ సదస్సులో అందరికి ఇంటిమేషన్ ఇచ్చాం. ఎవరైనా ఎక్కడైనా ఏమైనా సేవిస్తే మాకు ఇంటిమేషన్ ఇవ్వండి. మా ఎస్ఐ గారు, సిఐ గారు నెంబర్ కూడా ఇచ్చారు. అట్లాగే డయల్ 100 కాల్ అయితే మీకు ఫ్రీగానే ఉంది. ఆ 100 కాల్ ఫోన్ చేసినా మేము వచ్చేసి వాళ్ళు ఎక్కడున్నా మేము పట్టుకోవడానికి చెప్తాం. వాళ్ళు పేర్లు చెప్తే వాళ్ళ పేర్లను కూడా మేము చెప్పకుండా గోప్యంగా ఉంచుతాం. ఇదంతా మన ఇల్లందు డివిజన్ పోలీసులు మరియు పబ్లిక్ అందరూ మాకు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం. అంత ముందులాగా హాస్పిటల్ పోవడం, ఇది చేయడం జరుగుతుంది. అలాంటిది ఏం లేదు. ఇప్పుడు సపరేట్ మాకు కూడా కిట్లు ఇచ్చిండ్రు. ఎవరైనా గాంజా తాగినా, గత 2-3 నెలల్లో తాగినా కూడా మేము వాళ్ళని కిట్ ద్వారా కనుక్కోవచ్చు. ఆ టెస్ట్ చేస్తే, వాళ్ళు యూరిన్ టెస్ట్ చేస్తే వాళ్ళని పట్టుకొని మేము స్ట్రైట్ అవే వాడు గాంజా తాగిన అని చెప్పేసి నిర్ధారించి వాడిని ఆ సెక్షన్లో కూడా కేసు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవడైనా సేవించి నాకు తెలియదులే అని చెప్పేసి ఉన్నా కూడా పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అలాంటి జరగకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.